Varahi Devi గుప్త నవరాత్రులు డే ఫైవ్ సాయంత్రం పూజ పంచమితో కలిసి వచ్చింది. పంచమి తిథి అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. అందుకే అమ్మవారికి ఐదు ఎర్రని ఒత్తులతో ఐదు దీపాలని పెట్టాను. రోజు ఖచ్చితంగా అమ్మవారికి బెల్లం పానకం పెట్టాలి. అమ్మవారికి ప్రీతికరమైన పంచమి రోజు ఐదు దీపాలను పెడితే మంచిది. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు పులిహోర పెట్టాను. అమ్మవారి భూదేవత కాబట్టి అమ్మవారి భూమి నుంచి వచ్చిన కాయలు ఏదైనా ప్రీతికరం. సో అమ్మవారికి క్యారెట్ నైవేద్యంగా పెట్టాను. అమ్మవారు మనకి సౌభాగ్యం, సుఖం, ఆరోగ్యం అన్నీ ఇస్తుంది కాబట్టి అమ్మవారికి పసుపు కొమ్ములతో అర్చన చేశాను, కుంకుమార్చన చేశాను. అమ్మవారికి నిమ్మకాయల మాల వేశాను. అమ్మవారికి మనకి ఏదైనా నరదిష్టి ఉన్నా పోతుందని చెప్పి అమ్మవారి ద్వాదశ నామాలు చదువుకుంటే మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయి.